హలో, ఈరోజు నేను పొట్టు మినప్పప్పుతోటి గారెలు చేస్తున్నానండి. దీనికోసం పావు కిలో పప్పు తీసుకున్నాను. నాలుగు గంటలు నానబెట్టానండి. నానబెట్టిన పప్పుకి అల్లం ఒక చిన్న అంగుళం ముక్క, కొంచెం ఉప్పు, రెండు పచ్చిమిర్చి వేసేసి ఇట్లా రుబ్బి పెట్టుకున్నాను. దానికి ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర యాడ్ చేసి ఇలా కలిపి పెట్టుకున్నాను. ఒక అర స్పూన్ జీలకర్ర, ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకొని దానికి యాడ్ చేసుకున్నాక బాండ్లు పెట్టేసుకొని పొయ్యి మీద ఆయిల్ పెట్టాను. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని దాని మీద ఇలా మినప్పప్పు కొంచెం చిన్న చిన్న ఉండలు చేసుకొని ఇట్లా చేసుకున్నాక గారెలు చేసుకొని దానిలో వేసేసాను. ఇట్లా ఎర్రగా ఎర్రగా వేగాలండి. పలుకు పలుకుగా ఇలా రుబ్బుకుంటే మనకి గారె బాగా వస్తుందండి, బాగా క్రిస్పీగా ఉంటుంది. ఇలా చేసుకుంటున్నాను. వేగినాయండి, తీసేద్దాము. ఇట్లా అన్నీ చేసి పెట్టేసుకున్నాను. చాలా బాగా వచ్చినాయండి, క్రిస్పీగా ఎర్రగా చూడండి ఎంత బాగున్నాయో. పొట్టు మినపప్పుతో చేసుకుంటే చాలా హెల్త్కి మంచిదండి, అందుకని ఎక్కువ ఇలాగే చేస్తుంటాను నేను. చాలా టేస్టీగా కుదిరాయండి, మీరు ట్రై చేస్తారు కదా. Thank you for watching. Please subscribe my channel.